నమస్తే, నేను మా అమ్మాయి దగ్గర యుఎస్లో ఉన్నాను. లాస్ట్ వీక్ మేము కెనడా నయాగరా వెళ్ళాము. అలాగే అక్కడి నుండి ONTARIO African lion safari కూడా విజిట్ చేసాం. అక్కడ అసలు మన కళ్ళెదురుగానే ఈ సింహాలు అటు ఇటు తిరుగుతూ, రోడ్ క్రాస్ చేస్తూ, ఆహారం తీసుకుంటూ, అవన్నీ ముచ్చటించుకుంటూ తిరుగుతున్నట్టుంటే ఆ ఎక్స్పీరియన్స్ ఎంతో థ్రిల్లింగ్గా ఉంది. చాలా బాగుంది. మనం క్లోజ్డ్ కార్లోని అలా మూవ్ అవుతూ చూడొచ్చు. ఎన్నో యానిమల్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇవి బాగా ఈ ఎక్స్పీరియన్స్ థ్రిల్లింగ్గా అనిపించింది. అందుకనే మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో మిగిలింది వాచ్ చేసేయండి. Thank you.
ఎందుకు?
ఎవరు గోలెట్టరు.
వెనకాల రెడీ ఉంది కదా కారు.
చూడాలి కదా, ఎలా తింటుంది చూడండి.
కొడిచా కదా, ఉండదు కదా. మా దోస్తు రెడీ అని చూస్తుందేమో. ఉత్తరేగా
ఏబి జాగాలి.
మళ్ళీ వెళ్తుందా?
अब उतरेगा तो వస్తుంది
ఇది వెళ్తుంది అవతల వైపు. లేదు, ఇది ఇప్పుడు సింహాసనం తీసుకుంది.
దాని పేరు
దీని రోల్ ఇప్పుడు
అది. చలో ఆపి వీడియో ఆపి చాలు.
ఇప్పుడు అర్థమైందా?
కదా
ఎక్కడికి డాడీ?
వస్తుంది.
ఇది మేల్.
ఎంత దీనమైన మొహం పెట్టిందమ్మా తల్లి.
ఓ, ఇది ఇక్కడ మూడో చూసారా మీరు మేలు?
ఏది?
మాము, ఓ చాలా పెద్ద మేలు.
పడుకుంది.
ఉంటుంది
నువ్వేం వెళ్ళిపోకుండా ఇక్కడే ఉండి ఎవడే వండు.
అది కాదు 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 అది.
ఇటు వెళ్ళాము.
ఆహా,
ఏ పడుకుంటుంది కూడా.
ఎంత దగ్గరగా చూస్తున్నాం చక్కగా.
ఏ ఉమా,
అంతే అంతే,
అగో చూసావా
అటు చూడు ఎలా దొరుకుతున్నాడు.
డాడీ? మీరు సింహాన్ని చూడండి, ఎదురుగా ఉంది.
ఎక్కడ కనబడుతుంది
ఇక్కడ డాడీ వెనక్కి
ఎంత క్లియర్గా కనిపిస్తుంది చూడండి.
ఇక్కడ
రాళ్ళ వెనక్కి వెళ్ళి కూర్చుంది.
దీని పక్కన
ఇప్పుడే మాంసం పట్టుకొని వెనక్కి వెళ్ళింది తింటాకి.
తింటుంది కూడాను.
అంటే రైట్ లైన్ పెడితే పెట్టచ్చు కానీ వాళ్ళు రానివ్వకూడదు.
అదిగో చూడండి, ఇప్పుడు వచ్చింది, పెద్దది వచ్చింది చూసారా?
చూడి అమ్మ
పెద్ద వచ్చింది.
అది అవతల వైపు చాలా పెద్దది.
ఆహా,
పడుకో పడుకుంది.
చాలా పడుకుని చూడు.
చాలా చూసిన కాడికి బాగా ఓల్డ్ అయిపోయి ఉంటే సవి అంటే దర్జాగా ఉన్నా.
తిరిగి లేదు దాని మొహం. ఇంకోటి కింగ్లో కూర్చుంది.
ఇటు ఇటు ఎడం వైపు చూసి.
స్ట్రైట్ కనబడుతుంది. లక్ష్మణ్ అలా తీసుకుంటాడు, తీసేటి అలా దగ్గర పెట్టి చాలు రా. పోనీ వాళ్ళు గోలెడతారు మళ్ళీ వెనకాల.
ఎందుకు?
ఎవరు గోలెట్టరు.
చూడదు ఎన్ని యాంగిల్లో
వెనకాల వెయిటింగ్ ఉంటుంది కదా కారు.
ఉండండి, చూడాలి కదా ఎలా తింటుంది చూడండి.
పడి పడి.
కొట్టావు కదా.
వీడియో కూడా తీసాను, కొట్టాను, వీడియో కూడా తీసాను.
అది
ప్రస్తుతానికి వీడియో మోడ్లోనే ఉంది అది.
సంవత్సరించడానికి. ఆహా, దర్జాగా వస్తుంది ఈవినింగ్ వాక్. అది అక్కడ పడుకుంది అది.
నువ్వు తీసేస్తాను సవి నిలువుగా పెట్టేస్తే బాగుంటుంది. నిలువుగా నన్ను అలాగా అంత
అబ్బా, లేసింది లేసింది.
ఇప్పుడు వస్తుంది వస్తుంది, అది అలాగ
ఎందుకు వస్తుంది చూడలేదా?
ఇంకెళ్ళమంటారు.
వస్తుంది.
వస్తుంది చూడు ముచ్చరించడానికి.
ఇగో ఇగో ఇగో.
ఆహా, దర్జాగా వస్తుంది ఈవినింగ్ వాక్. అది అక్కడ
సూపర్.
ఫోటో చాలులే, వీడియో వద్దు. ఓడి అమ్మ ఎంత సాగుందో.
ఇది లేస్తుంది.
ఎవరు లేరని ఇది లేస్తుంది.
అది లేస్తుంది.
ఇది కూడా వెళ్ళిపోద్ది అన్నమాట.
ఇటు వస్తుంది ఇది, దీని రూట్ ఇటు.
ఇప్పుడు తీ వీడియో తీ. ఓడి అమ్మ, ఇదేంటి ఇక్కడ పడుకుని ఉంది, ఉండదు కదా. మా దోస్తు లేడని చూస్తుందేమో. ఓడి
లేదు, ఇది ఇప్పుడు సింహాసనం తీసుకుంది.
బద్దకస్తురాలు దాని పేసి తీసుకుంది.
దీని రోల్ ఇప్పుడు.
అది. చలో ఆపి వీడియో ఆపి చాలు.
ఇప్పుడు అర్థమైందా జనాలుకి టైం ఎందుకు పట్టింది బళ్ళు ముందుకు వెళ్ళకుండా.
ఎంత క్రేజ్.
మనకు సూపర్ దొరికింది.
సూపర్లే, మనకు పైసా వసూలు ఇవాళ.
మనం
ఇంకా ఇక్కడ ఉండబట్టికి
ఇటు తిరగవే ఒకసారి తీస్తాను నిన్ను.
ఇంకా మరి తీసానా సబ్బి?
వెళ్ళు వెళ్ళు పద ఇంక
నేను కాదు.
చాలా తీసారు.
చాలులే దాన్ని తిరగ.
వీళ్ళు మరి ఆప్.